Hi friends, welcome to Telugu Muchatlu channel. Bigg Boss beauty Tollywood heroine Vasanthi త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు. వాసంతి నిశ్చితార్థం ఆమె ప్రియుడు పవన్ కళ్యాణ్తో జరిగింది. తిరుపతిలోని ఓ ఫంక్షన్ హాల్లో వీరి ఎంగేజ్మెంట్ వేడుక జరిగింది. ఇక ఈ వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు బుల్లితెర నటీనటులు కూడా హాజరయ్యారు. కాబోయే వధూవరులకు అభినందనలు తెలియజేశారు. ఇక నటి వాసంతి నిశ్చితార్థం వేడుకలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కొందరు సందడి చేశారు. ఇందుకు సంబంధించిన ఫొటోస్ అలాగే వీడియోస్ సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అయ్యాయి. ఇవి చూసిన కొందరు నెటిజన్స్ నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. నటి వాసంతి బిగ్ బాస్ సీజన్ 6లో కంటెస్టెంట్గా అడుగుపెట్టి తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైందని చెప్పాలి. ఆమె తిరుపతికి చెందిన అమ్మాయి. మోడల్గా తన కెరీర్ని ఆరంభించి సంపూర్ణేష్ బాబు నటించిన కాలీఫ్లవర్ సినిమాలో హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత వాంటెడ్, పండుగాడు సినిమాలో నటించింది. ఈ సమయంలోనే బిగ్ బాస్ సీజన్ 6లో అడుగుపెట్టి తక్కువ సమయంలోనే హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. ఇక బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఈ అమ్మాడికి బుల్లితెరపై పలు సీరియల్స్లో అవకాశాలు కూడా దక్కుతున్నాయి. వాసంతికి కాబోయే భర్త ఎవరో కాదు, పవన్ కళ్యాణ్. ఇతను టాలీవుడ్ నటుడు అని తెలుస్తుంది. ఇండస్ట్రీలో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ చిన్న చిన్న పాత్రలు చేస్తున్నాడు. నిజానికి వాసంతి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని. ఇప్పుడు ఆమెకు కాబోయే భర్త పేరు కూడా పవర్ స్టార్ కావడం విశేషం. అయితే ఇప్పటి వరకు జనాలకు అంతగా పరిచయం లేని నటుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వాసంతితో నిశ్చితార్థం కావడంతో అసలు ఎవరు ఈ పవన్ కళ్యాణ్ అని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు నెటిజన్స్. ప్రస్తుతం వీరి ఎంగేజ్మెంట్కి సంబంధించిన పిక్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి మిస్ అవ్వకుండా మీరు కూడా ఆ ఫొటోస్ని ఈ వీడియోలో చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.